బయట. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు నన్ను చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. యూట్యూబ్ అనే ప్రపంచంలోకి రావడం కారణం ఎవరంటే మా రమణ అన్నయ్య. అదే టైంలో ఆ దేవుడే పంపించడం మరి నాకు తెలీదు, దేవుడి రూపంలో మాకు Shree Anna అయితే వచ్చాడు.
Shree Anna వచ్చాడు.
ఇక్కడ ఉండేటి నేను ఇంత హైట్కి తీసుకెళ్ళేది Shree Anna. ఇప్పుడు ఫస్ట్ వీడియోనే నెక్స్ట్ లెవెల్ 2 lakhs వెళ్ళిపోయింది, దిల్ ఖుష్ అయిపోయింది అనుకోది. అన్న ప్రేమతో కొట్టించిండు.
ఒకళ్ళు మాకు యూట్యూబ్లోకి తీసుకొస్తే ఒకళ్ళేమో ఇద్దరు సమానమే, ఒక్కళ్ళు ఎక్కువ లేదు ఒకళ్ళు తక్కువ లేదు.
అన్నయ్యకు అర్థం చెప్పనా, అది పిలుపే కాదని తెలుపనా.
ఇప్పుడు నేను నీ తమ్ముడినే, ఎప్పుడు నువ్వు నా అక్కవే. మొత్తం యూట్యూబ్లో కొట్టని వీడియోలే అది నాకు చెప్తాడు, అట్లాంటి వీడియోలు చెప్తాడు, అట్లాంటి తమ్నేలు ఇస్తాడు. ఆయనకి ఆ టాలెంట్ కూడా ఉంది, ఓన్లీ ఎడిటింగే కాదు. So thank you so much రా పొట్టి.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను.
కానీ మేమిద్దరం ఒకటే ఏజ్ అయి ఉంటే ఏమేమో చేస్తుండేమో, కానీ పెద్దోడు అయిపోయింది కాబట్టి.
దేమో ట్రాప్ చేసే బ్రెయిను, వాడిదేమో ట్రాక్ లేని ట్రైను, ఇద్దరు.
రోజు మీరు నా ఎన్నుకున్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా. Thank you so much నా వీడియోలోకి వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు.
నాకు తెలుసు మీరు నాతో ఉన్నారని, నా విజయం కూడా నిశ్చయమని.
సో నా బంగారం ఎప్పుడు
నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా.
ఇప్పుడు నా ఈడు పక్కన నా పేరు వచ్చిందే కానీ మొత్తం ఈడిదే, నిజం చెప్తున్నా, అంతా ఈడిదే. ఇంకా
లవ్ you so much అమ్మ, thank you, thank you so much for being in my life.
అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే.
సో మీరు ఇచ్చే support next level and next level.
అభిమానం కురిపించే ఈ ఆంధ్రదేశం అంతా నాదే.
So guys, welcome back to our channel Nag Mouni Official.
Back to our channel Nag Mouni Official.
So guys, మీ ప్రేమతోనే 100K subscribers అయితే అయిపోయిందనమాట. సో ఈ రోజు మా టీంని అయితే నేను చాలా మిస్ అవుతున్నాను. సో మేమిద్దరం ఇక్కడ అరకులో ఉన్నాం కాబట్టి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాం అని ఫిక్స్ అయ్యాం.
అందరినీ
సో అందుకనే చిన్నగా మీ ప్రేమతో కేక్ అయితే కట్ చేస్తున్నాం. ఈ వీడియోలో నేను చాలా మంది గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఏ రోజు నేను ఎవరి గురించి మాట్లాడలేదు, కానీ ఈ వీడియోలో పక్కా ప్రతి ఒక్కరి గురించి మాట్లాడదామని ఫిక్స్ అయిపోయాను, నా అనే వాళ్ళ గురించి. సో ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా ప్రతిదీ చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎంతమంది మీద ఎంత ప్రేమ దాచుకున్నానో. సో ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి గైస్. సో గైస్, మీరు నాతో పాటు కౌంటింగ్ స్టార్ట్ చేయండి. 1 2 3.
2 3.
కేక్ అయితే కట్ చేసేస్తున్నాం. ఇదిగో ఇది మీకోసం. సో అండ్ ఇది మా పిల్ల కోసం, ఇది నన్ను సపోర్ట్ చేసే వాళ్ళ కోసం, ఇది అందరి కోసం. అయ్యో ఫస్ట్ మీకే అనమాట, ఫస్ట్ బయట. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు నన్ను చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. మేము ఏమంటారంటే మేము వచ్చింది తక్కువ టైంలోనే కానీ ఇంత ప్రేమ మాకు ఇచ్చారు.
ఇంత ప్రేమను చూపించారు.
మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. So thank you, thank you, thank you so much. మీకు ఎంత thank you చెప్పినా తక్కువే అనమాట. సో ఇవ్వండి, తీసుకోండి. ఇది మీకు, నేను మీ బదులు కూడా నేను తినేస్తున్నా. అండ్ నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసిన మా పిల్ల, ఎందుకంటే మా పిల్ల ఇక్కడ నా పక్క నుండి నాతో వీడియోలు కొట్టింది, నాతోనే ఉంటుంది, నా లైఫ్ పార్ట్నర్ కాబట్టి, అంతా దీనివల్లే కాబట్టి ఇంకో మా పిల్లకి సెకండ్. అండ్ ఈ కేక్ మా టీంలో ప్రతి ఒక్కరికి పెట్టాలి, కానీ వాళ్ళని చాలా మిస్ అవుతున్నా.
మిస్ అవుతున్నాము.
సో ఏ రోజు నేను ఎవరి గురించి ఎప్పుడు నేను చెప్పుకోను అనమాట. అంటే నా ప్రేమ ఇది అది అని చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు. నేను ఎప్పుడూ చూపించుకోను. నేను ప్రేమ ఎలా ప్రేమిస్తానో వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే మేము బయట పెట్టుకోము పబ్లిక్గా. కానీ ఈరోజు నేను ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో అసలు నేను ఈ స్టేజ్లో ఉండడానికి కారణం ఎవరనేది ఈరోజు మీకు చెప్తా. సో ఫుల్ వీడియో చూడండి. ఏ రోజు నేను ఎప్పుడూ చెప్పుకోలే మాట, కానీ ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది గర్వంగా. నాకంటూ ఇంతమంది ఉన్నారు కాబట్టి, 1,00,000 మంది నాకంటూ ఉన్నారు కాబట్టి మీతోనే నేను ఏదైనా షేర్ చేసుకోవాలి. సో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ అస్సలు నేను యూట్యూబ్ పెట్టడం కారణం ఎవరంటే,
ఫస్ట్ అంటే ఐడియా ఇచ్చింది
ఫస్ట్ అసలు యూట్యూబ్ అనేది ప్రపంచం నాది కాదు, కానీ యూట్యూబ్ ప్రపంచంలోకి నేను ఎందుకు వచ్చాను అనేది ఇప్పుడు చెప్తున్నా.
తెలియదు.
అండ్ ఒక్క నిమిషం, వర్షం పడుతుంది ఇక్కడ కానీ లోపల కానీ చెప్తా, ఎందుకంటే మొత్తం సలసల అవుతుంది. సో గైస్ చెప్పినా కదా, నాకు ఫస్ట్ మెయిన్ యూట్యూబ్ అనే ప్రపంచంలోకి రావడం కారణం ఎవరంటే మా రమణ అన్నయ్య. సో చాలామందికి తెలిసి ఉండొచ్చు. అండ్ ఆయన్ని మీరందరూ పిలిచే పేరు ఏంటంటే శివన్న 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 అంటారు. సో మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య అని ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ ఇప్పుడు చూసారు కదా శివన్నయ్యని. నేను ఎప్పుడో టిక్టాక్ స్టార్టింగ్ స్టేజ్లో నేను అన్న ఇక మా ఫ్యామిలీ లాంటోడు అనమాట. అంటే మా ఫ్యామిలీయే, నా సొంత అన్న, నాకు అన్న లేడు. నా సొంత అన్న ఎవరన్నా ఉన్నారంటే రమణ అన్ననే. సో రమణన్న అప్పట్లో నాకు ఇన్స్టాలో నేను వీడియోలు చేసుకునే టైంలో నాకు రమణన్న పరిచయం, అంటే పరిచయం అంటే ఎప్పటి నుంచో పరిచయము. ఆ టైంలో అదే ఎన్ని రోజులు ఇంక ఇన్స్టా యూట్యూబ్ చేసుకో అట్లా అట్లా అని నాకు యూట్యూబ్ స్టార్ట్ చేపించి, నాతో యూట్యూబ్ క్రియేట్ చేపించి ఫస్ట్ వీడియో షార్ట్ వీడియో కొట్టించింది రమణన్నే.
సో ఆ అన్న నాకు 50K subscribers అయ్యేదాకా నాకు తోడున్నాడు. ప్రతిరోజు నేను ఏ వీడియో కొట్టకపోయినా ప్రతిరోజు నాకు ఫోన్ చేసి ఈరోజు వీడియో పోస్ట్ చేయి, పక్కా పోస్ట్ చేయి, పోస్ట్ చేయి అని నన్ను వెనుకుండి నడిపించాడు. So thank you so much Ramana అన్నయ్య. నీకు ఇప్పటికొచ్చి నేను ఏ రోజు చెప్పలేదు. సో నాకు ఈ రోజు ఎందుకో చెప్పాలనిపిస్తుంది. So thank you, thank you so much నా లైఫ్లో ఉన్నందుకు అండ్ నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. లవ్ you అన్నయ్య.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్య.
అండ్ ఇంకొక పర్సన్ ఎవరంటే, అండ్ నేను ఓకే 50K బాగానే సంపాదించుకున్నా, ఓకే అంతా అయిపోయింది. కానీ ఆ టైంలోనే నేను డబ్బు మీద పిచ్చి, నాకు డబ్బు మీద ఎక్కువ అలవాటు అయిపోయి నేను డబ్బు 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 అనుకుని యూట్యూబ్ వదిలేసా. యూట్యూబ్ వదిలేసి 50K subscribers వచ్చాక లైట్ తీసేసుకున్నా. అదే టైంలో ఆ దేవుడే పంపించడం మరి నాకు తెలీదు, దేవుడి రూపంలో మాకు శ్రీ అన్న అయితే వచ్చాడు.
Shree Anna వచ్చాడు.
మహాశయా విధి పగై తరిమెనా.
అంటే నేను అప్పటికి వాళ్ళతో తిరుగుతున్నా శ్రీ అన్నతో. శ్రీ అన్న గురించి ఏ రోజు నేను చెప్పలే, కానీ నాకు ఈరోజు చెప్పాలనిపిస్తుంది. నా మనసులో మాటలు చెప్తున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు బయట చూపించుకోను, ఎందుకే ఈరోజు నాకు షేర్ చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి షేర్ చేసుకుంటున్నా. శ్రీ అన్న నేను ఫస్ట్ డే కలిసినప్పుడు కొంచెం హాయ్ బ్రో హాయ్ బ్రో అన్నాడు, మంచిగా మాట్లాడిండు. హాయ్ అన్న అన్న మంచిగా మాట్లాడిండు. కొన్ని రోజులకి అన్నకు నాలో అంటే నేను వీడియోలు చూసేదాన్ని బట్టి, నేను వీడియోలు రీల్స్ గట్రా చేస్తా కదా, అవన్నీ చూసి నా టాలెంట్ నచ్చి ఛాన్స్ ఇద్దాం అనుకుని అన్ననే మరి ఎందుకు అడిగాడో ఏమో తెలీదు, అన్న వచ్చి నన్ను అడిగాడు ఇట్లా టీంలోకి వస్తావా, మంచిగా చేసుకో, యూట్యూబ్ అంటే ఇది అది. నాకు ఆల్రెడీ ఒకటి ఉండే, కానీ నాకు డబ్బు మీద పిచ్చితో నేను అన్నీ ఆపేసుకున్నా. కానీ నువ్వు చేసేది తప్పురా, అది కాదు ఇది కాదు అని మళ్ళా నాకు డబ్బు గిబ్బు అన్నీ పోయాయి. పోయిన టైంలో మళ్ళా దేవుడు లెక్క శ్రీ అన్న నన్ను కాపాడాడు. అంటే ఒక సపోర్ట్ లెక్క నాకు అన్నీ అయిపోయినాయి. ఇంకా నా లైఫ్లో డబ్బు పోయింది, ఫేమ్ పోయింది అనే టైంలోకి శ్రీ అన్న మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి ఇక్కడ ఉండేట నేను ఇంత హైట్కి తీసుకెళ్ళాడు శ్రీ అన్న. ఇప్పుడు
నిజమే అది.
ప్రజెంట్ నేను గర్వంగా చెప్పుకుంటున్నా, శ్రీ అన్న వల్లనే మీ ప్రేమను నేను పొందాను అనుకుంటున్నా. ఎందుకంటే నేను అసలు నార్మల్గా అసలు యూట్యూబ్ అనేది నా ప్రపంచం కాదు. ఒకవేళ షార్ట్ వీడియోలో చేసాను, ఏ రోజు లాంగ్ వీడియోలు ఓన్లీ శ్రీ అన్న వల్లనే.
ఫస్ట్ లో కూడా షార్ట్ వీడియోలే చేసిన, లాంగ్ వీడియోలు ఎప్పుడు చేయలేదు.
శ్రీ అన్న ఇదిరా లైఫ్, డబ్బు కాదురా, ఇట్లా చూసుకో, ఎంది మంచి చెడులు నాకు నేర్పించి ఇంత స్టేజ్లో ఉంచాడు.
ఒక నలుగురు గుర్తుపడుతున్నాడంటే అది పక్కా శ్రీ అన్న వల్లే, నిజంగా చెప్తున్నా.
అది శ్రీ అన్ననే.
అభిమానం తోడుంది ఎందాకైనా నడపడా.
ఇంకో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా లైఫ్లో నిజంగా ఏ దేవుడు పంపించాడో కానీ, నిజంగా ఒక చాలామంది అంటారు కదా మనిషి రూపంలోనే దేవుడు వస్తాడని, నాకు అట్లా అనమాట. Shree Anna నిజంగా ఏ దేవుడు పంపించాడో కానీ నిజంగా నాకు ఇంత ఇంత హెల్ప్ అయ్యాడు. అంటే నేను ఏం లేని స్టేజ్లో, మళ్ళా నేను అంతా జీరో అయిపోయిన స్టేజ్లో నన్ను వచ్చి వెనకుండి చేపించి ఈ స్టేజ్కి ఇప్పుడు కూడా నాకు ఏదన్నా అన్న నాకు ఇట్లా ఇట్లా అన్న నా వీడియో ఏం కొట్టాలో తెలియట్లే అంటే ఆగరా ఆగరా 10 నిమిషాలు ఆగరా అని కొట్టిపిస్తాడు నాకు. అంటే నేను
కానీ ఆ టైంలో ఏంటి Shree Anna ఆగ్రా అనే మాటకి ఏమో మమ్మల్ని ఆపుతున్నాడేమో అనుకునే, కానీ దానికన్నా బెస్ట్ మాకు ఇస్తాడు. నిజంగా చెప్తున్నా,
అంటే ఒక్కొక్కసారి వీడియో నేను చెప్పంగానే ఆగరా అంటే నేను కావాలని చేస్తారని మేము ఫీల్ అయ్యే లోపలే ఇంకో మంచి కంటెంట్ వచ్చి ఆ వీడియో వైరల్ అయ్యేలా చేస్తాడు.
తనే ఇంక మంచి కంటెంట్ తో తీసుకొస్తాడు.
అది అన్న మైండ్ సెట్. కానీ అన్న నిజం చెప్తున్నా, ఈరోజు చెప్తున్నా అన్న, నువ్వు నా పక్కన లేవు, నేను చాలా మిస్ అవుతున్నా. కానీ నువ్వు నా పక్కన ఉండుంటే గట్టిగా హగ్ చేసుకుని నేను ఎంత ఖుషి అయిపోయి ఉందంటే ఈరోజు నేను అంత మిస్ అవుతున్నా. నేను నిజం చెప్తున్నా, ప్రామిస్. మా అమ్మ మీద ఒట్టేస్తే నేను ఏ రోజు అబద్ధం చెప్పను, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా. ఈ రోజు కానీ నువ్వు నా కళ్ళ ముందులో ఉంటే నిన్ను గట్టిగా హగ్ చేసుకుని thank you so much for everything అని, లవ్ you అని చెప్పేవాడిని అన్న. కానీ ఈరోజు నువ్వు నా లేవు, చాలా మిస్ అవుతున్నా. బట్ నా లైఫ్లో ఉండి నన్ను ఇంత దాకా సపోర్ట్ చేసినందుకు thank you, thank you, thank you, thank you so much అన్న, లవ్ you.
భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
అండ్ ఇంకా చాలామంది గురించి చెప్పాలి. అండ్ రిషాన్న గురించి చెప్పాలంటే నేను ఫస్ట్ యూట్యూబ్ నన్ను Shree Anna పెట్టించాడు. ఏం వీడియో చేయాలో తెలియని టైంలో
కానీ ఇద్దరు సమానమే. ఫస్ట్ అన్న యూట్యూబ్ పెట్టింది అంటే యూట్యూబ్ లో థీమ్ లోకి తీసుకొచ్చాడు.
Shree Anna నాకు లైఫ్ ఇచ్చాడు.
కానీ ఫస్ట్
రిషాన్న ఏం చేశాడంటే నాకు ఫస్ట్ వీడియో ఏం చేయాలో తెలియకపోతే నన్ను వెనకుండి ఇలా ఇలా చేయరా అని ఫస్ట్ వీడియో రిషాన్న కొట్టిపించాడు. ఎప్పటికీ నేను మర్చిపోలేను. నేను ఏ స్టేజ్లోకి వెళ్ళినా ఆ వీడియో నేను కొట్టకపోయి ఉంటే ఇన్ని వీడియోలు నేను చేసేవాడిని కాదేమో.
దగ్గర నుంచి మళ్ళీ తనే ఆలోచించి మరీ కొట్టిపించాడు,
దగ్గర నుంచి నేను మూడ్ ఆఫ్లు ఉన్నా, నేను ఆ రోజు చాలా మూడ్ ఆఫ్లు ఉన్నా, యూట్యూబ్ మనకు సెట్ కాదేమో అనే టైంలో అన్న అరే అలా కాదురా, ఇలా రా తమ్ముడు, నీకు అర్థమవుతలే, ఇది యూట్యూబ్ అంటే కొంచెం టైం పట్టిద్దిరా, అదిరా ఇదిరా అని చెప్పి రిషాన్న నాకు ఫస్ట్ వీడియో కొట్టిపించాడు.
పుష్ చేశాడు.
ఫస్ట్ వీడియోనే నెక్స్ట్ లెవెల్ 2 lakhs వెళ్ళిపోయింది, దిల్ ఖుష్ అయిపోయింది అనుకోది, అన్న ప్రేమతో కొట్టించిండు. So thank you so much అన్నయ్య, నీ లవ్ ఎప్పుడు నాకు ఇట్లానే ఉండాలి. And love you so much. And
నా మీద కూడా.
మీ చెల్లి మీ బంగారం, మీ చెల్లి మర్చిపోయినా, మీ చెల్లి అడిగితే నేను చేయించినావు చెప్పిగా.
ఆ రోజు కూడా నేనే మూడ్ ఆఫ్ లో ఉంటే అన్నయ్య ఏం చేయాలో తెలియదు. నాగార్జున ఇంకా నన్ను జాబ్కి వెళ్ళిపోయి ఇంకా యూట్యూబ్ సెట్ అవ్వదు, సెట్
యూట్యూబ్ సెట్ అవ్వదు మనకు మౌని, నువ్వు జాబ్కి వెళ్ళిపో అనే టైంలో మౌని వెళ్ళి ఇప్పుడు మౌని ఇక అన్న ఆ చెల్లి సంబంధం ఏమంటారు, చెల్లి బాధపడుతుంటే అన్న చూడలేదు కదా రిష్ అన్న.
బాండింగ్.
సో ఏం బాధపడకే నేను కొట్టిస్తా వాడితో వాడు
నేను ఒక అలా కూడా అనలేదు. ఏమైంది అంటే ఇట్లా ఇష్యూ అయిందన్న, అంటే ఇట్లా వెళ్ళిపోమంటున్నాడు, నాకు మస్తు బాధ అనిపిస్తుంది అని ఇట్లా ఉంటుంటే ఒక్క 2 నిమిషాలు ఆగు వస్తా అన్నాడు, అంతే వెళ్ళిపోయాడు. రెడీ బాటిల్స్ పట్టుకొచ్చాడు.
అని చెప్పేసి వెళ్ళిపోయిండు. దీనికి చెప్పేసి వెళ్ళిండు. దీనికి నేను 2 నిమిషాలు ఆగు వస్తా అని దీనికి చెప్పేసిండు. నా దగ్గరికి వచ్చి నాకు మళ్ళీ యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ అంటే ఇంట్రెస్ట్ ఉండే కానీ ఎందుకో సెట్ అవ్వదు అనుకునే టైంలో మళ్ళీ అన్న వచ్చి నర్రా తీద్దాం వీడియో దగ్గరుండి చేయించిండు. So thank you so much, love you అన్న.
వీళ్ళిద్దరూ నిజం చెప్తున్నా, ఒకళ్ళు మాకు యూట్యూబ్ లోకి తీసుకొస్తే ఒకళ్ళేమో మమ్మల్ని, ఇద్దరు సమానమే, ఒక్కళ్ళు ఎక్కువ లేదు ఒకళ్ళు తక్కువ లేదు.
అన్నయ్యకు అర్థం చెప్పనా, అది పిలుపే కాదని తెలుపనా.
సో ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అన్నమాట మౌని చెప్పేది. అండ్ ఇంకొకటి, నేను చాలా వీడియోలు చేస్తా, నా కాన్సెప్ట్లు ఉంటే మీరందరూ చాలా, నేను చాలా ప్రౌడ్గా ఎప్పుడు ఫీల్ అవుతానంటే నాగన్న నీ కాన్సెప్ట్లు బాగుంటాయి అన్న, నాగన్న నీ కాన్సెప్ట్లు బాగుంటాయి అన్న అంటారు కదా. దానికి అంటే నేను ఆలోచించే విధానం నాకు అది ఎలా వచ్చిందంటే, నేను వీళ్ళందరినీ ఫస్ట్ నుంచి మా టీం వాళ్ళందరినీ చూసుకుంటూ వచ్చా, the best చేయాలని నేను ట్రై చేస్తా. ఏ రోజైతే నా కాన్సెప్ట్లు రావో ఆ రోజు నాకు హెల్ప్ చేసేదంతా ఒకలే. అదే ఇద్దరు ఉన్నారు, సారీ ఇద్దరు అనమాట. నా కాన్సెప్ట్ లేదు, తమ్నేల్ నేనేం చెప్పాలో నాకు అర్థం అవ్వట్లే, అయిపోయింది రా బాబు రేపు పొద్దున్న వీడియో ఉంది ఏం చేయాలనే టైంలో సో ఇద్దరు పేర్లు గుర్తుకొస్తుంది. ఒకటి మోనికా అక్క.
కాలమాగి చూసిన అనుబంధమే ఇదిలే.
మోనికా అక్క, అక్క నాకు నాతో అయితలే అక్క, నాకు ఏం అర్థమవుతలే, అరే ఆగరా 2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగరా నేను వస్తున్నా, నేను వచ్చి వీడియో కొట్టించేస్తా అంటది.
తమ్ముళ్ళు ఏం కొట్టిపియాలి అక్క అని అడిగితే
డైరెక్ట్ వస్తుంది, వీడియో చెప్తుంది, కొట్టేస్తాం. సో అట్లా నా కంటెంట్ విషయంలో చాలా హెల్ప్ చేసింది మోనికా అక్క. Thank you so much అక్క. ఎప్పుడు నేను నీ తమ్ముడినే, ఎప్పుడు నువ్వు నా అక్కవే,
అక్కయే జగమణి బతికేటి
నన్ను ఎప్పుడు ఇట్లానే సపోర్ట్ చేస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much నా లైఫ్లో ఉన్నందుకు. అండ్ ఇంకొకటి, మీరందరూ మా అందరి వీడియోలు చూస్తారు, మా అందరి వీడియోలు ఎడిట్ చేసేది ఎవరో మీ అందరికీ తెలుసు, ఎడిటర్ వంశీ. ఎడిటర్ వంశీ ఒక వీడియో ఎడిటర్ కిందే మీకు తెలుసు, కానీ వాళ్ళలో ఎంత టాలెంట్ ఉందో నాకు తెలుసు.
వాడు ఆలోచించే, వాడు ఒక సాంగ్ ఒక ఏమంటారు ఒక బీజిఎం వేయాలంటే అది ఎంత ఆలోచిస్తాడో నాకు తెలుసు. అది ఆడి దగ్గర అంత టాలెంట్ ఉంది. సో అంతే టాలెంట్తో నాకు అరే నేను నువ్వు ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి, ఈ కంటెంట్ చేయి, అలా కాదు జనాల్లోకి ఇంకా మంచిగా వెళ్ళాలి.
మాకు కూడా కంటెంట్ కూడా హెల్ప్ చేశాడు.
నాకు సెకండ్ సపోర్ట్ ఎక్కువ చేసిందంటే ఎడిటర్ వంశీ. ఎడిటర్ వంశీ వీడియో సగం వీడియోలు నాకు తెలిసైతే ఎడిటర్ వంశీ, మోనిక అక్కనే వీళ్ళిద్దరే చెప్పిన వీడియోలు ఉండి ఉంటాయి.
మాకు వీడియోస్ కూడా వాడే చెప్పేవాడు.
నా వీడియోలు కాక వీళ్ళిద్దరే వీడియోలు చెప్తారు. సో ఎడిటర్ వంశీ నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. నా ఎడిటింగ్ మంచిగా చేస్తుంది. ఇక ఎడిటింగ్ అందరికీ అట్లానే చేస్తాడు, మంచిగానే చేస్తాడు. కానీ ఏంటంటే నాకు మరి నాకు కొంచెం ఎక్కువ వాడు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే నేను అదే ప్లీజ్ రా తమ్నేల్ చెప్పురా అంటే ఎమ్మటనే సరే నేను ఆ వీడియో చూసి తమ్నేల్ చెప్పేస్తారా, ఆ ప్రోమో చూస్తా ఆగు తమ్నేల్ చెప్తా అంటాడు.
ఆ!
ఆడు నాకు ఎప్పుడైనా సరే ఇట్లా ఇట్లా రా వంశీ నాకు ఏం కొట్టాలో తెలియట్లేదురా అంటే స్పాట్లో ఒక 2 నిమిషాలు ఇట్లా ఇట్లా అనుకుంటారు, కంప్యూటర్ సిస్టమ్ ముందర కూర్చుంటారు, ఏం మంత్రం వేస్తాడేమో తెలియదు కానీ ధన్మని ఒక ఐడియా చెప్తాడు.
<laughs>
ఆ వీడియో కొట్టినాం అనుకో అసలు ఇప్పుడు వచ్చి ఎవడు కొట్టని వీడియో ఉంటుంది అది.
ఆ! అది కూడా నిజమే.
ఇప్పుడుకొచ్చి ఏ టీం వాళ్ళు కానీ మొత్తం యూట్యూబ్లో కొట్టని వీడియోలే అది నాకు చెప్తాడు.
హ్మ్.
అట్లాంటి వీడియోలు చెప్తాడు, అట్లాంటి తమ్నేల్ ఇస్తాడు. ఆయనకి ఆ టాలెంట్ కూడా ఉంది, ఓన్లీ ఎడిటింగే కాదు. So thank you so much రా పొట్టి
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను.
<chuckles>
editor Vamsi, thank you so much. నీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి.
ఇంకా మంచిగా
ఇంకా ముందు ముందు ఇంకా మనం ఈ 100K కాదు మనం 1M కూడా కొట్టేద్దాం కలిసి.
మంచి మంచిగా <laughs>
సో నాకు ఎప్పుడు ఇట్లానే సపోర్ట్ చేయి. Thank you, thank you so much రా, లవ్ you నా లైఫ్లో ఉన్నందుకు. ఇంతకన్నా మీకు ఏం చెప్పలేను. అక్క మోనిక అక్క మీ ఇద్దరు నాకు ఎప్పుడు ఇట్లా బ్యాక్ సపోర్ట్ ఉండి ముందు ముందు ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇంకొకటి
అలాగని మా టీమ్‌లో అందరూ సపోర్ట్ చేస్తారు. వీడియో అనగానే ప్రతి ఒక్కళ్ళు వస్తారు.
నాకు ఇప్పుడు వీడియో ఉందనుకో ప్రతి ఒక్కరు వస్తారు, మానుకునైనా సరే నాకు వస్తారు.
ప్రతి ఒక్కళ్ళు వస్తారు. ఆళ్ళు పనులు మానుకునైనా వస్తారు.
నా వీడియో అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు టీమ్మేట్స్లో ప్రతి ఒక్కరు నా వీడియోకి వస్తారు. నా ఫస్ట్ వీడియోలు మీరు చూస్తేనే అర్థమైపోవాలి నా వీడియోకి ఎంతమంది ఉంటారు, అందరూ ఉంటారు నా వీడియోలో. మీరు ఫస్ట్ నుంచి నా వీడియోలో అబ్జర్వ్ చేస్తే మీకే తెలిసిపోతుంది. సో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, నా ఎస్ఆర్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా ఇంట్లో మా ఫ్యామిలీ తర్వాత ఏదన్నా నాకు ఒక ఫ్యామిలీ ఉందంటే ఎస్ఆర్ ఫ్యామిలీ, దాని తర్వాత మీరు.
మొత్తం అందరూ.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నా.
ఎందుకంటే నాకు మీరు వాళ్ళు నాకు సపోర్ట్ చేసి నాకు ప్రతి విషయంలో తోడై ఉంది. అండ్ నేను ఇంకో అన్న గురించి చెప్పాలనుకుంటున్నా, వంశీ అన్న.
అంటున్నాను. వంశీ అన్న.
ఎందుకంటే నా బంగారం, బుజ్జి బంగారం, పెద్దోడు అయిపోయాడు.
<laughs>
కానీ మేమిద్దరం ఒకటే ఏజ్ అయి ఉంటే ఏమేమో చేస్తుండేనేమో, కానీ పెద్దోడు అయిపోయాడు కాబట్టి.
దేమో ట్రాప్ చేసే బ్రెయిను వాడిదేమో ట్రాకు లేని ట్రైను ఇద్దరు.
మేము అన్నకి ఎంత రెస్పెక్ట్ చేయాలో అంతే ఇస్తా. కానీ నాకు అన్న అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అదే అన్న నాకు ఇట్లా అవుతుందన్న, నాకు మెంటల్ వస్తుందన్న అని నాకు చాలాసార్లు కోపం వచ్చేస్తుంది.
ఉత్తుపురానికి అరుస్తాడు, ఉత్తుపురానికి రియాక్ట్ అవుతాడు, ఏమవుతుందో తెలియదు వీడికి.
ఏదో చేస్తాడు. కానీ ఆయన అంత రేంజ్లో ఉంటాడు కదా, పెద్దోడు అన్నీ చూసి వచ్చాడు కదా, ఇట్లా కూర్చోబెట్టుకుంటాడు, ఇట్లా చేసుకుంటాడు. నాగా అవన్నీ లైటర్ నాగా, మన పని ఏంటి, మనది ఏంటి, మనం ఏంటో మనం చూపియాలన్నా అంతే. అందరి గోల మనకొద్దు, అందరితో మనకు గొడవలు వద్దు, మన పని మనం చేసుకుందామా అని నాకు ప్రతిసారి నేను లో ఫీల్ అయినప్పుడల్లా, లో ఫీల్ అయినప్పుడల్లా లిటరల్గా చెప్తున్నా, నేను లోలో ఉన్న ప్రతిసారి వచ్చి నన్ను ఏమైందిరా నాగా, ఎందుకు కొట్టట్లే, వీడియో కొట్టు అని పుష్ చేసేది ఎవరన్నా ఉన్నారు అంటే వంశీ అన్ననే.
ఇప్పుడంతా వస్తాడు. ఆ
ఈడో రకం మరి ఆడో రకం, మనం వీళ్ళ కంట పడకపోతే ఎంతో సుఖం.
సో వంశీ అన్న thank you so much. And నా ఆల్మోస్ట్ నా ప్రతి వీడియోలో వంశీ అన్న ఉంటాడు, ఎందుకంటే నాకు వంశీ అన్నకి నాకు అంత బాండింగ్ ఉంది. సో దీనికి కూడా ఇది చెల్లి నాకన్నా ఇక అట్లా మరి భావన అట్లా బాగా కానీ మా ఇద్దరు అన్న తమ్ముళ్ళు లెక్కనే అనుకోదు ఇక.
నాకు కూడా.
కానీ నాకు మస్తు ఇష్టం అబ్బా. నేను ఎందుకు ఇష్టం అంటే నాకు మాటలు చెప్పలేను. నేను ఎన్నో ఒక 3 months అనుకుంటా, 3 months నేను యూట్యూబ్లో ఉన్నా.
కానీ చాలా జెన్యూన్ గా ఉంటాడు, అదొక్కటి.
3 జెన్యూన్, బయటకు ఒకటి లోపల ఒకటి ఉండడు.
లోనకొకటి ఉండడు.
ఏదన్నా ఉందా face to face Naga correct, ఇది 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 అంతే, ఇది ఉండ్రా ఇట్లా ఉండు అంతే.
ఫెస్ట్లో ఇది అంతే, చాలా జెన్యూన్ గా మాట్లాడతాడు,
ఏదున్నా ముఖం మీద చెప్పేస్తాడు, ముఖం మీద తెలుసుకుంటాడు. సో అది నేను అన్న దగ్గర నేర్చుకున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే అన్నలో ఉండే మంచి క్వాలిటీ, ఎంత ఒదిగినా ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు.
ఒదిగి ఉంటాడు.
అంటే ఇప్పుడు అన్న ఫేమ్ మీకు తెలుసు, నాదేమో నా ఫేమ్ నాకు తెలుసు, నాది ఎంతో ఉండదు అన్న ముందర చెప్పాలంటే, అది మీకు కూడా తెలుసు, మీరే ఎన్నో కామెంట్లు పెడతాడు. కానీ అన్న ఏమంటాడు అంటే, లేదు నాగా నీకు కూడా ఒక రోజు వస్తుంది, నీకు ఇది, నువ్వు అట్లా తీసుకోకు, అట్లా ఉండకు, అది ఇది అని ఒక లెవెల్ ఉన్న మేము అన్నకి ఒకవేళ ఏమన్నా అన్నా కూడా తక్కువ పర్లేదు నా తమ్ముడే కదా అన్నాడు అని ఉంటాడు అనమాట. ఇదే క్యారెక్టరు నేను ఎవరి దగ్గర చూసిన అంటే శ్రీ అన్న దగ్గర చూసిన.
ఉమ్, అవును.
అన్నదమ్ముళ్ళు అంటే ఇట్లానే ఉంటారేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. రామలక్ష్మణులు అంటే
అన్నా తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ.
ఎట్లా తెలుసా, ఇప్పుడు అన్న శ్రీ అన్న ఎట్లా అంటే, శ్రీ అన్నలో నేను ఎప్పుడు మంచి క్వాలిటీ అంటే నాకు ఎక్కువ ఇష్టం అంటే, ఇప్పుడు నాది ఏదన్నా 1 lakh 1 lakh నేను వెళ్తుంది అనుకో వీడియో, అన్న 1 lakh వెళ్ళిందన్న ఏముందిలే అన్న మేము ఇద్దరం కొట్టేస్తామని నేను అంటా. కొంత నాకుంటుంది, కొంతమంది ఏమంటారు ఎవరికైనా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ కానీ ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్ కానీ ఎవరికైనా ఉంటుందన్నమాట. 1 lakh వెళ్ళంగానే 1 M వెళ్ళంగానే అబ్బా మన వీడియోలు మస్తు పోతున్నాయని కొంచెం యాటిట్యూడ్ మన మీద మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ కాన్ఫిడెన్స్ మనకు ఉంటుంది కదా.
యాటిట్యూడ్
సో దాంతో కొంచెం ఒక పొగర మన యాటిట్యూడ్ మనం అనుకుంటాం, అదే మనతో ఏంది అది ఇది అనుకున్నాం. కానీ రిషాన్న సారీ Shree Anna 7 lakh subscribers ఉన్నారు. 7 lakh subscribers ఉన్నా ఈ రోజుకి వీడియో వెళ్ళినా కూడా ఓకే పోయిందా ఓకే లైట్ అన్నట్టు ఉంటుంది. వీడియో వెళ్ళకపోతే బాధపడతాడు, వీడియో వెళ్ళింది కదా అని గొప్ప చెప్పుకోడు. ఈ రోజుకి గొప్ప చెప్పుకోదు, ఈ రోజుకి యాటిట్యూడ్ చూపడు.
ఎవ్వరి దగ్గర.
ఎందుకన్నా ఇట్లా ఉంటా? నార్మల్గా నేను ఒక రోజు అడిగితే అది ఎందుకురా ఇప్పుడు నేను ఎన్నో చూసొచ్చా, వీళ్ళందరూ నా ముందర ఇట్లా చేస్తుర్రు, అవసరమా, ఒక వెళ్ళింది సరే హ్యాపీగా ఉండాలి అంతే
అంతే కదా, that's all right.
అంతే. అంతకు మించి ఎవరిని తక్కువ చేసి చూడరు, అందరినీ మంచిగా చూస్తాడు.
కానీ శ్రీ అన్న
అంటే నాకే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే నాకే వ్యూవర్స్
సబ్స్క్రైబర్స్ ఎవ్వరు వచ్చినా అక్కడ ఒక రోజు కారు ఆపేసి మరీ మాట్లాడతాడు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకో, మా ఇంటి దగ్గరకు వచ్చేసరి ఆ ప్రాబ్లం తెలుసుకుని అది సొల్యూషన్ చేసే పంపిస్తాడు.
మాట్లాడతాడు.
కానీ కొంతమంది లాగా ఏం లేదు ఇలాగా ఏదో మాట్లాడి తర్వాత చూద్దాం అని మాట అయితే అండు. నిజంగా ఇది నేనైతే పక్కా చూసిన నిజంగా.
సో అందుకనే నాకు Shree Anna అంటే చాలా ఇష్టం. నేను ఎప్పటికీ ఎప్పటికీ చెప్తా, నాకు Shree Anna అంటే మస్తు ఇష్టం బాయ్. మీరు ఎవరైనా ఏమన్నా అనుకోని నాకు ఇష్టం ఉంది కాబట్టి ఇష్టం ఉందని చెప్తున్నా. సో అదనమాట మ్యాటర్. సో నాకు ఇక అయిపోయింది. మా ఎస్ఆర్ ఫ్యామిలీ వాళ్ళందరికీ thank you so much.
so Much
నా లైఫ్లో ఉండి అంటే ఎవరైతే నాకు వీడియోలో సపోర్ట్ చేసిరో అందరూ, మా ఎస్ఆర్ ఫ్యామిలీ మొత్తం అందరూ ప్రతి ఒక్కరు, ఆఫీస్ బాయ్ కానించి మాతో ట్రావెల్ అయిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈరోజు మీరు నా ఎన్నుకున్నారు కాబట్టి నేను ఇక్కడ ఉన్నా.
పేరు పేరుగా.
Thank you so much నా వీడియోలోకి వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు.
నాకు తెలుసు మీరు నాతో ఉన్నారని, నా విజయం కూడా నిశ్చయమని.
Love you. Me support ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. అండ్ ఇక్కడితో అయిపోలేదు, ఇప్పుడే అండ్ నేను ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నా స్టార్ట్ చేసిన అంటే మెయిన్ కారణం షార్ట్ వీడియో కాడి నుంచి ఫుల్ వీడియో వరకు ఉంది నా పిల్ల అనమాట. నా పక్కన నుండి నన్ను ఎప్పుడు ఇప్పుడు నా కోసం ఇది ఇంట్లో కొట్లాడిద్ది చెప్పాలంటే, నేను చేసుకుంటా నాగార్జునతో వీడియోలు చేస్తా, తప్పేముంది, నా మొగుడితోనే కదా నేను వీడియోలు చేస్తా అని కొట్లాడిద్ది అనమాట. సో నా బంగారం ఎప్పుడు
నిన్ను నిన్నుగా ప్రేమించనా, నన్ను నన్నుగా అందించనా.
బా
నన్ను ఎప్పుడు సపోర్ట్ నా అనుకోండి ఇదే అంటే సపోర్ట్ చేసేది.
అసలు చెప్పాలంటే ఈడు మాత్రం నిజం చెప్తున్నా, నేను ఫస్ట్ లోని వీడియోస్ వద్దన్న. ఈడు ఈ లైఫ్ లోకి వెళ్ళినప్పుడు వీడియోస్ ఇవేం వద్దు, ఏ నీకు అవేం తిండెడుతుంది ఇది అని చాలా డైలాగులు కొట్టినా. అగర్సే ఈ రోజు అదే ఈడికి లైఫ్ గా నిలబడింది. నిజం చెప్తున్నా, ఈడు అనుకుంటున్నాడు అంటే ఏంటి, ఈడంటూ ఒక మైండ్ సెట్ లో లేకపోతే ఈడు వీడియోలు వెళ్ళకపోదును, లేకపోతే ఇవేమే మొత్తం అంటే ఇప్పుడు నా ఈడు పక్కన నా పేరు వచ్చిందే కానీ మొత్తం ఈడిదే.
అలాంటిది
నిజం చెప్తున్నా, అంతా ఈడిదే. ఇంకా
వీడే నీ లక్షల సైన్యం వీడే.
నాదంటూ ఏం లేదు కానీ
అంత లేదులే కానీ Naga Mouni లేకపోతే Naga Mouni ఛానలే లేదు కానీ ఆగో.
అబ్బా అబద్ధాలు చెప్పు.
సో మోని ఉంటేనే నాగా, నాకు ఉంటేనే మోని. కానీ ఇదే ఒక రోజు ఒకసారి ఇదే అంది, ఎందుకు వీడియోలు గీడియోలు అది ఇది అని.
పోలే ఇప్పటికైనా తెలుసుకున్నాను.
కానీ ఇదే ఇప్పుడు నాది, నేను వీడియో కొట్టకపోయినా ఏ లేగు లేగు వీడియో కొడదామని నేను ఎంత గొడవాడి అలిగి నాకు వీడియో ఇష్టం లేదన్నా ఈరోజు గొడవ అయినా రేపొద్దున్న వీడియో కొట్టాలి నువ్వు, రేపొద్దున్న నాకు పోస్ట్ ఉంది, నువ్వు గొడవ తర్వాత ఆడుకో, ఫస్ట్ వీడియో కొట్టా అంటది. సో ఆ గొడవ కూడా మర్చిపోతుంది, ఎందుకంటే నన్ను అట్లా సపోర్ట్ చేస్తుంది.
అంటే నేను ఎందుకు మర్చిపోతా సార్, ఆ వీడియోలైనా కలిసిపోద్దామని అది అంతకు మించి అని.
సో అందుకనమాట. So thank you so much. And మా అమ్మ మా దేవత, మా అమ్మ మా చెల్లి నాకుంది ఇద్దరే, ఇద్దరు నా దేవతలు అనమాట.
మీ చెల్లి
నేను ఎక్కువ ఇష్టపడేది ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మా అమ్మ మా చెల్లి, వాళ్ళ తర్వాత ఎవరైనా, దాని తర్వాత మా బంగారం.
అదే కదా వాళ్ళిద్దరే చెప్తారు, నీ ముగ్గురు అని చెప్పాలి, అబద్ధాలు చెప్పు డైలాగ్ మాట చెప్పు మళ్ళీ.
నువ్వే సరే సరే సో మళ్ళీ చెప్తున్నా, నా జీవితంలో నేను ఎక్కువ ప్రేమించేది మా అమ్మ.
ముగ్గురు ఆడపిల్లలు ముగ్గురే.
మా అమ్మ తర్వాత ఎవరన్నా ఇద్దరు ఉన్నారో అది మా పిల్ల, మా చెల్లి.
నువ్వు మరచిన నిన్ను మరువని జ్ఞాపకంగా తిరిగొచ్చాడు నిన్ను వల.
సో నా బర్త్డే వీడియో మీరు చూసి ఉండొచ్చు. ఎన్నో కష్టం పడి నన్ను ఇంత దాకా స్టేజ్కి తీసుకొచ్చింది. ఈరోజు నేను అంటూ ఉన్నానంటే మా అమ్మ వాళ్ళే కాబట్టి లవ్ you so much అమ్మ. Thank you, thank you so much for being in my life.
అక్షరాలు కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే.
మళ్ళా ఇంకొక జన్మ అంటూ ఉంటే నువ్వు నా కూతురుగా పుట్టాలి. నువ్వు నన్నైతే ఎంతైతే ప్రేమించి మంచిగా చూసుకున్నావో, ఎంతైతే కష్టపడి పెంచావో, నిన్ను కూడా నేను అట్లనే కష్టపడి పెంచాలని కోరుకుంటున్నా. Love you, love you so much అమ్మ. And last but not least, మీరే, మీ గురించి చెప్పాలి. సో మీరనే వాళ్ళు లేకపోయి ఉంటే ఇప్పుడు నేను రాకపోయి ఉండేవాడిని కాదు.
ఇంతవరకు రాకపోను.
మీరు నేను ఏ తప్పు చేసినా నన్ను తిడతారు, ఏమైనా మంచి పని చేసినా నన్ను మెచ్చుకుంటారు. ఒక అన్న ఒక తమ్ముడు లెక్క మీరు నన్ను అన్నీ దగ్గరుండి కామెంట్ రూపంలో నాకు నేర్పిస్తున్నారు.
పొగుడుతారు.
సో మీరు ఇచ్చే support next level and next level.
అభిమానం కురిపించే ఈ ఆంధ్రదేశం అంతా నాదే.
కొత్త వచ్చిన మాకే మీరు ఇంత సపోర్ట్ ఇస్తున్నారంటే బాబా బాబా బాబా, thank you. Love, మీ లవ్కి నేనైతే ఫిదా అయిపోయినా. Naga Mouni Naga Mouni మీకు మీరు బెస్ట్ కపుల్ అది ఇది అంటుంటే ఆ కామెంట్లు చూస్తుంటే మొత్తం ఫేస్ అంతా బ్లష్ అయిపోతుంది.
ఆహా.
నిజం చెప్తున్నా, నేనైతే మీ ప్రేమకి ఫిదా అయిపోయినా. Thank you so much, love you. మీరు ఎప్పుడు నాకు ఇట్లనే సపోర్ట్ చేయాలి. అండ్ మీతో మేమిద్దరం ఇట్లా షేర్ చేసుకుందాం మా హ్యాపీనెస్ 100K వచ్చినందుకు. సో ఈ వీడియో ఇదే అనమాట. Thank you so much. ఇంకా 100K కాదు, మనం ఇంకా ఇంకా మంచి మంచి మైల్ స్టేజ్కి వెళ్ళాలని, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ signing off Nag Mouni official.
ఇంకా ఇంకా కావాలని. Mouni Official.